ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే హరిప్రియ ప్రగతి పటంలో వెళ్తున్న ఇల్లందు మున్సిపాలిటీకి పట్టణ ప్రగతిలో ప్రత్యేక పురస్కారం, ప్రత్యేక గుర్తింపు రావడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ప్రజల ఆశీర్వాదంతో తాను ఎమ్మెల్యేగా గెలిచాక మున్సిపల్ కొత్త పాలకవర్గం చైర్మన్ గా ప్రజాప్రతినిధులు అత్యధికులు పాలకవర్గంలో ఉండడం జరిగిందన్నారు. పాలకవర్గం ఏర్పాటు నుండి అనేక సమస్యలను గుర్తించి వాటిని పరిష్కారం చేస్తూ పట్టణాన్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకెళ్లడం జరిగిందని, పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని కూడా మంత్రి కేటీఆర్ గతంలో జిల్లాలోనే ఇల్లందు పట్టణంలో ప్రారంభించడం జరిగిందన్నారు.
హృదయపూర్వక నమస్కారం. ఒకనాడు కానీ ప్రజలందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అదే ఇల్లెందును మనం ఎందుకు మార్చలేకపోతున్నాము, ఖచ్చితంగా మార్చాలి అనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చి నిజంగా ఒక శపథంలాగే అనుకోవడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు నడుస్తున్నటువంటి క్రమంలోనే కొత్త పాలకవర్గం ఏర్పడడం, ఈవి గారు చైర్మన్గా ఉండడం, జానీ గారు వైస్ చైర్మన్గా, కౌన్సిలర్లు అందరూ మహిళా కౌన్సిలర్లు అధిక శాతంలో ఉండి ఈరోజు ఎలక్షన్ టైంలో చూసాము, ప్రతి ఇంటింటికి తిరిగినప్పుడు వాళ్ళు ఎన్నో సమస్యల్ని అటు క్యాండిడేట్గా వాళ్ళు ఉన్నారు, కౌన్సిలర్ కాకముందు ఎమ్మెల్యేగా నేను తిరుగుతున్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఎన్నో సమస్యల్ని ఏకరువు పెట్టడం జరిగింది. ప్రజలందరి ఆశీర్వాదం వల్లనే బస్ డిపో కూడా సాధ్యమైంది. అందుకు ఇల్లెందు పట్టణ ప్రజలందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈ మూడు సంవత్సరాల కాలంలో ఇల్లెందులో ఎన్నో మార్పులు చూసాం. మనందరికీ తెలుసు, పట్టణ ప్రగతి ప్రోగ్రాము గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారి చేతుల మీదుగా మన జిల్లాకు వచ్చేసరికి ఇల్లెందులోనే పెట్టడం జరిగింది. ఆనాడు మరి వారు వస్తున్నప్పుడు ఏరియల్ సర్వే ద్వారా బుగ్గవాగును చూశారు. పర్టికులర్గా ఆనాడు బుగ్గవాగు పరిస్థితి ఎలా ఉంది, ఎంత చెత్త చెదారంతో నిండి ఉండేదో మనందరం కూడా కళ్ళారా చూసిన వాళ్ళమే ఇక్కడ ప్రెస్ మీడియా మిత్రులతో సహా. తరువాత మీటింగ్ జరుగుతున్నటువంటి క్రమంలో కూడా ప్రత్యేకించి బుగ్గవాగు గురించి మాట్లాడడం జరిగింది కేటీఆర్ గారు.
కానీ అదే బుగ్గవాగుని ఈరోజు గౌరవ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు అందరి దగ్గర నుండి ప్రక్షాళన చేసిన తర్వాత ఆ బుగ్గవాగునే నిజంగా చాలా బాగా చేశారమ్మా, అసలు ఎలా చేశారు ఏంటిది అనేసి స్వయంగా గౌరవ కేటీఆర్ గారు మెచ్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎన్నోసార్లు పలుమార్లు ఇల్లెందు మున్సిపాలిటీకి సంబంధించి రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలకు కూడా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒకటే అడిగాము.